శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Mithuna rasi వారు జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళు ఏ నియమాలు పాటించాలి మొదలగు విషయాలు Mithuna rasi వారికి తెలియజేయడం జరుగుతుంది ఈ వీడియోలో. Mithuna rasi రాశ్యాధిపతి బుధుడు. అంటే బుధుడు చాలా తెలివైనటువంటి ప్లానెట్ అన్నమాట. ఏ పనైనా సులభంగా సాధించాలి అన్న విషయంలో బుధుడు ఆలోచన ఎప్పుడు కూడా ఉంటుంది. మరి ప్రస్తుతం వ్యాపార రంగంలో రాణించాలన్నా, అలాగే టెక్నాలజీ బాగా పెరిగి దాన్ని అమలు చేసుకోవాలన్నా, శాస్త్రానికి సంబంధించిన విషయాలు ప్రస్తుత సమాజానికి ప్రజలకి తెలియజేయడంలో బుధుడు కమ్యూనికేషన్గా చాలా ప్రముఖ పాత్ర వహించడం జరుగుతుంటుంది. ముఖ్యంగా Mithuna rasi వారికి బుధుడు వారి యొక్క జన్మజాతకంలో ఎంత బలంగా ఉంటే, ఎంత మంచి శుభగ్రహాలతో కలిసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు జీవితంలో అంత గొప్ప స్థితికి రాగలరు. ఉదాహరణకి మరి Mithuna rasi వారికి బుధుడు స్వక్షేత్రమైనటువంటి మిథునంలో ఉన్న, ఉచ్చక్షేత్రమైనటువంటి కన్యారాశిలో ఉన్న, అలాగే బుధుడు శుక్రగ్రహంతో కలిసి ఉన్న, గురుగ్రహంతో కలిసి ఉన్న జాతకుడు తన విద్య సంపూర్ణంగా పూర్తి చేయగలుగుతాడు అన్నమాట. అంటే ఇంచుమించుగా ప్రస్తుత స్థితి ప్రకారం పీజీ వరకు చదువుతాడు, ఇంకా అవసరమైతే డాక్టరేట్ వరకు వెళ్ళడం జరుగుతుంది. నిరంతరం వాళ్ళ యొక్క విద్యా పరిశోధన కొనసాగుతూనే ఉంటుంది. అలాగే మరి అదే బుధుడు శనిగ్రహంతో కలిసి ఉన్నప్పుడు ఎంత కష్టపడినా చదివింది మర్చిపోవడం, చాలా లేజీగా ఉండడం, ఎప్పుడూ నిద్రపోతూ కలలు కంటం, ఈ విధంగా జాతకుడు విద్యా సమయంలో అంటే చదువుకునే వయసు ఇంచుమించుగా మనకి 23, 21 దాకా ఉంటుంది కదా. మరి ఆ సమయంలో జాతకుడు ఆలోచన, నేనేదో వ్యాపారం చేసుకుంటాను, దాని కొరకు ఏంటంటే ఇప్పుడు పెద్దగా చదువుకోవడం ఉపయోగం ఉండదని, అంటే ఆ మెంటాలిటీ అలాగా ఉంటుందన్నమాట. ఇంచుమించుగా 23, 20 సంవత్సరాల దాకా ఈ కళ్ళకంటూ చదువును బాగా నెగ్లెక్ట్ చేసి మొత్తం సబ్జెక్టులు పోగొట్టుకొని అప్పుడు ఏం చేస్తాడో, అయ్యో నేను చదువుకుంటే బాగుండు, అనవసరంగా టైం వేస్ట్ చేయనని అప్పుడు ఏదో సబ్జెక్టులు కట్టుకుంటూ అలా కాలక్షేపం చేస్తూ ఉంటాడు. అంటే మొత్తం మీద పని చేయడానికి ఇష్టపడ్డావు, చదవడానికి ఇష్టపడ్డావు, ఈ విధంగా జీవితం వేస్ట్ అవుతుంటుంది. అయితే దీని మీద మళ్ళీ ఏదో గురు దృష్టి గట్టా ఉండి జాతకుడు క్రమశిక్షణతో ఉంటే బాగుపడతాడు. అంటే ఇది ఒక ఉదాహరణ. అలా కాంబినేషను ఎవరి పిల్లల జాతకాల్లో ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు కంపల్సరిగా ఆ పిల్లవాడి మీద కొంత పర్యవేక్షణ పెట్టి క్రమశిక్షణతో పెంచాలి, లేజీగా ఉండకుండా. అదే బుధుడు కుజగ్రహంతో కలిసి ఉన్నప్పుడు చాలా లాజిక్ ఉంటుంది. అయితే ఓవర్ కాన్ఫిడెన్స్, ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల కొంత పోగొట్టుకుంటాడు. అందువల్ల ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా జాగ్రత్తగా కష్టపడితే మంచి న్యాయవాదులుగాను, రాజకీయవేత్తలుగాను, మంచి బిజినెస్ మ్యాన్గాను రాణించగలుగుతూ ఉంటారు. అంటే కుజుడు వేగంగా ప్రయాణించే ప్లానెట్, బుధుడు చాలా తొందరగా ప్రయాణించే ప్లానెట్. అంటే సంఘర్షణ మొదలవుతుంటుంది. ఏ రోజు కూడా ఏ నిమిషం కూడా ఖాళీగా ఉండకుండా చాలా బిజీగా ఉండే ప్రయత్నం చేస్తుంటాడు. సో అందువల్ల ఏంటంటే తనకు తానే విమర్శించుకుంటూ తనకు తానే పోటీగా జీవితంలో పైకి రావడం అన్నది ఈ కుజ బుధుల కలయిక ఎస్పెషల్లీ ఈ కన్యా మిథున రాశి వారికి ఉన్నప్పుడు అది కనబడుతూ ఉంటుంది. ఇంకా బుధుడు కేతువుతో కలిస్తే చాలా పాండిత్యం ఉంటుంది, మంచి చదువు ఉంటుంది, కానీ దేనికి ఉపయోగపడ్డాం, అన్నిటికీ కూడా ప్రతిదానికి లాజిక్ లాగుతూ దానికి దీనికి ముడిపెడుతూ దేంట్లో కూడా పూర్తి ప్రావీణ్యం రాకుండా జీవితాన్ని వృధా చేసే అవకాశం ఉంటుంది ఈ బుధ కేతువు కలిసి ఉంటుంది. కానీ బ్రహ్మాండమైన నాలెడ్జ్ ఉంటుంది, అందరికీ మంచి సలహాలు ఇవ్వగలడు, అపూర్వమైనటువంటి విషయాలు తెలుసుకుంటాడు, దాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించకుండా కాలాన్ని వేస్ట్ చేస్తుంటాడు, పైపెచ్చేటి అందరినీ విమర్శిస్తుంటాడు. రాహు ఉండడం వల్ల ఏంటంటే మంచి సైంటిఫిక్గా మోడరేట్గా ఉంటూ చాలా అడ్వాన్స్డ్గా మనీ సంపాదించే ప్రయత్నం చేస్తాడు. అయితే ఎడ్యుకేషన్ టైంలో పెద్దగా దాన్ని రాణించలేకపోతుంటాడు. ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల అయితేనే, ఇతర విషయాల మీద టెక్నాలజీ మీద వ్యామోహం వల్ల పెద్దగా చదువులో రాణించలేకపోతుంటారు. అది బాల్యంలో కనుక దృష్టి పెడితే తర్వాత తర్వాత బాగా రాణించగలుగుతూ ఉంటారు. ఈ బుధ రాహులు కలిసి ఉండడం వల్ల జీవితంలో మంచి గొప్ప వ్యాపార పారిశ్రామికవేత్తలుగా మారుతుంటారు. సో ఈ విధంగా ఉంటుంది. బట్ ఏదైనా ప్రస్తుతం కుజుడు అంటే ప్రస్తుతం ఈ రాశ్యాధిపతి బుధుడు మరి ఉన్నటువంటి రాశి ఒక రాశిలో 25 రోజులు 20 రోజులు ఈ విధంగా ఉండడం జరుగుతుంటుంది. మరి ప్రస్తుతం బుధుడు సెప్టెంబరు 23వ తారీఖు వరకు, సెప్టెంబర్ 23 దాకా మనకి సింహరాశిలో ఉంటూ సెప్టెంబర్ 23న కన్యారాశిలోకి తన యొక్క ఉచ్చక్షేత్రంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇంచుమించుగా మనకి సెప్టెంబర్ 23 నుంచి అక్టోబర్ 10 మధ్యకాలంలో చాలా మంచి సమయం ఈ Mithuna rasi వారికి. ఆ సమయంలో వీళ్ళు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినా, ఎటువంటి ఉద్యోగానికి ప్రయత్నం చేసినా, ఏదైనా పరిశోధన, చదువు, రచన అంటే బుక్స్ రాద్దాం అనుకున్న వాళ్ళకి, సాంగ్స్ రాద్దాం అనుకున్న వాళ్ళకి, మ్యూజిక్ కంపోజ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి, అంటే బుధుడు కన్యారాశిలో ఉండగా Mithuna rasi వారికి ఏ ప్రాజెక్టు చేపట్టినా అది 100% సక్సెస్ అవుతుంది. ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా అక్కడ 100% విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అక్టోబర్ 10 తర్వాత, అక్టోబర్ 10 నుంచి అక్టోబర్ 29 ఈ మధ్యకాలంలో తులారాశిలో ఉండడం జరుగుతుంటుంది. మరి బుధుడు తులారాశిలో ఉండగా కూడా చాలా వరకు జాతకుడికి మంచి నాలెడ్జ్ వస్తుంది. జరిగిపోయిన ఏమైనా పెండింగ్ ఉంటే కంప్లీట్ చేసుకుంటారు. అలాగే టెక్నాలజీ మీద, కళల మీద మల్టిపుల్ టాలెంట్ కలిగి ఉంటారు అన్నమాట. ఎందుకంటే బుధుడు శుక్రుడితో కలిసి ఉంటే ఎటువంటి ఫలితం ఇవ్వడం జరుగుతుందో అదే బుధుడు శుక్రరాశిలో ఉన్న కూడా అదే ఫలితం రావడం జరుగుతుంది. మరి అక్టోబర్ 29 తర్వాత ఈ బుధుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. అది బుధుడికి శత్రురాశి అవ్వటం వల్ల చాలా వరకు ఆ సమయంలో జాతకుడు ఏదైనా వివాదాల్లో ఇరుక్కోవడం కానీ, వివాదాస్పద నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఇతరుల విమర్శలకు గురి కావడం కానీ జరిగే అవకాశం ఉంది. మరి కొంతమందికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు రావచ్చు. ఏదైనా అక్టోబర్ 29 వరకు ప్రస్తుతం ఈ Mithuna rasi వారికి బుధుడి యొక్క బలం బాగుంటుంది. అక్టోబర్ 29 తర్వాత మరి ఆ సమయంలో అంటే బుధుడు వృశ్చిక రాశిలో ఉన్న సమయంలో బంధు విరోధాలు, ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత చికాకులు వచ్చే అవకాశం ఉంది. మరి బుధుడు ఈ విధంగా ఎప్పుడు బలంగా ఉంటూ జాతకుడికి చక్కని ఆలోచనా శక్తిని, మంచి బుద్ధిని, మంచి జ్ఞానాన్ని ఇవ్వాలంటే మరి బుధుడి యొక్క అనుగ్రహం కోసం సాధారణంగా చిన్నప్పటి నుంచి కూడా పిల్లలందరికీ అందుకే విఘ్నేశ్వరుడు ప్రార్థనతో వాళ్ళ స్కూలు ప్రారంభమవుతుంది, దైనందిన జీవితం ప్రారంభమవుతుంది. మరి చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు గణపతి ఆరాధన, అది విఘ్నేశ్వరుని ప్రతి పని ప్రారంభించే ముందు పూజ చేసుకోవడం, దినచర్య వినాయకుడి పూజతో ప్రారంభం చేసుకోవడం వల్ల మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా బుధుడు అనుగ్రహిస్తాడు. ఇంకా కొద్దిగా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఇంకా బలంగా ఉన్నవాళ్ళు మరి బుధుణ్ణి గరికతో అర్చించడం, దాని తర్వాత వెంకటేశ్వర స్వామి, అది విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి యొక్క రూపాన్ని తులసి దళాలతో అర్చించడం, ముఖ్యంగా విష్ణు సహస్రనామం, విష్ణు సహస్రనామ పారాయణ వల్ల Mithuna rasi వారు ఖచ్చితంగా అన్ని సమస్యలకి పరిహారం, ఏకైక పరిహారం విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం వల్ల 100% ఈ రాశివారు ఎటువంటి సమస్యలు లేకుండా దాని నుంచి బయటపడతారు. ఫర్ the same time ఏంటంటే ఒక ఇన్ఫర్మేషన్ ఎవరికైనా సరే, కేవలం విష్ణు సహస్రనామం చదివినంత మాత్రాన జీరో ఫలితం. దాని తర్వాత లక్ష్మీ స్తోత్రం చదివితేనే మీకు పూర్తి ఫలితం రావడం జరుగుతుంది. అలాగే సింగిల్గా లక్ష్మీ స్తోత్ర పారాయణ చేసినంత మాత్రాన, లేదు కనకధార స్తోత్రం, లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి ఎన్ని స్తోత్రాలు, శ్రీ సూక్తం ఏ చదివినా కూడా మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. దానితో పాటుగా మరి విష్ణు సహస్రనామాన్ని చదవడం వల్ల మాత్రమే మీకు జీవితంలో దాని ఫలితం రావడం జరుగుతుంది. కాబట్టి సూక్ష్మంలో మోక్షంలాగా ఏదో లక్ష్మీ స్తోత్రం చదివినంత మాత్రాన పెద్దగా కలిసి రాదు. సో ఏదైనా ఉభయల్ని మీరు మనసా వాచ కర్మణ మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం వచ్చే అవకాశం ఉంది. మరి ఈ Mithuna rasi వారు గ్రీన్ కలర్ ఎక్కువగా వాడడం వల్ల ఎల్లవేళలా విజయం మీకు సాధించే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఎరుపు రంగుని అవాయిడ్ చేయడం కూడా చెప్పుకోదగ్గ సూచన. సాధ్యమైనంత వరకు దక్షిణ ఫేసింగ్ కలిగినటువంటి గృహంలో నివసించడం వల్ల కానీ, అలాగే ఈ Mithuna rasi వారు వృశ్చిక రాశి వారితో ఎటువంటి స్నేహం కానీ, వ్యాపారం కానీ, వివాహం కానీ చేసుకుంటే 100% జీవితంలో మనశ్శాంతి లేకుండా ఉండే అవకాశం ఉంది. మరి ఈ గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ మధ్యకాలంలో ఒక గొప్ప పరిహారం అన్నది తమిళనాడులో స్టార్ట్ చేయడం జరిగింది. అది ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ట్రెండింగ్గా ఉన్నటువంటి పరిహారం కరుంగలి మాల. ఈ కరుంగలి మాల ధరించడం వల్ల ఎటువంటి సక్సెస్ అయినా వస్తుందనే నమ్మకం ఉంది. అది ఎక్కువగా ఈ సినిమా నటులు ధరించడం వల్ల వాళ్ళ విజయం కళ్ళారా చూడడం వల్ల మరి ప్రస్తుతం నేను కూడా అనుభవపూర్వకంగా ఒకరిద్దరు చెప్పడం, వాళ్ళు ధరించడం వల్ల బాగుంది. అయితే ఒక విధంగా ఈ మధ్యకాలంలో మరి కరుంగలిమాల ప్లాస్టిక్తో తయారు చేయని కూడా రావడం జరిగింది. అంటే ఇది పెద్ద ఖరీదు ఉండదు, అయినప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా డూప్లికేట్స్ ఉండడం వల్ల ఈ కరుంగలిమాల అనేది నలుపు రంగులో ఉంటుంది. ఒక చెట్టు వృక్షం నుంచి తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా జమ్మి చెట్టు అని కొందరు అంటుంటారు, వేరే చెట్టు అని తుమ్మ చెట్టు లాంటిదని కొందరు అంటుంటారు. సో ఏదైనా అది ఖచ్చితంగా మరి కష్టాల్లో ఉన్న వాళ్ళు బయటపడవేస్తుంది. కేవలం ఆ మాల ఒక్కటే ధరించడం కాకుండా ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సుల కొరకు మరి ఒక విధంగా ఈ మాల బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంక మన వల్ల ఏమీ అవడం లేదు, కేవలం ఇదే పరిష్కారం, ఒకటి గ్రామం నుంచి వెళ్ళిపోవడం, లేదంటే ఇంకోటి అలా అనుకుని అటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు ధరించడం వల్ల ఖచ్చితంగా ఇది మీకు ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే కొంత స్ట్రగుల్ ఉంటుంది. అంటే ఇది నలుపు రంగులో ఉంటుంది కాబట్టి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరైతే ఈ జాతకరీత్యా కొన్ని లగ్నాల వారు, లేదంటే గోచారరీత్యా కొన్ని భావాల్లో శని ఉన్నవారు నమ్మకంతో ఈ మాల, ఈ కరుంగలి మాల ధరించడం వల్ల, ఈ ధరించిన వారు ఏంటంటే రెండే రెండు నియమాలు చేయాలి. ఒకటేమో ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందే లగాలి. రెండు ఏంటంటే సాధ్యమైనంత వరకు అబద్ధం ఆడకుండా ఉండాలి. మంగళవారం రోజు విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం వల్ల మరి చాలా వరకు తొందరలోనే ఇది పరిహారం జరుగుతుంటుంది. ఇది ఏ లగ్నం వారైనా ఏ రాశి వారైనా ధరించవచ్చు. కొద్దిగా తెలుసున్న చోట మంచిది, అంటే వాళ్ళు డైరెక్ట్గా దేవస్థానం నుంచి కూడా తెప్పించుకోవచ్చు. తెలుసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా తీసుకొని కొద్దిగా దాన్ని మాలని శుద్ధి చేయడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ద్వారా శుద్ధి చేసి ధరించడం వల్ల 100% ఎటువంటి సమస్య నుంచైనా బయటపడడం జరగడం అనేది నేను ప్రాక్టికల్గా చూశాను. స్వస్తి.